अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మీరు ఏది సృష్టి లేదు. ఏదన్నా మార్పు జరగాలంటే మీ ద్వారానే జరగాలి. మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్టీలకు అతీతంగా ఎవరు ఏ పార్టీలు ఉన్నా నాకేం అభ్యంతరం లేదు. మీరందరూ మా అమ్మలు మా అక్కలే, దాంట్లో ఏం సందేహం లేదు. కానీ ఏదన్నా మార్పు రావాలన్నా మీ ద్వారానే రావాలి. కాబట్టి ఆ మార్పు కోరే విధంగా ప్రభుత్వాలు మీ ద్వారా ఆశిస్తా ఉన్నాయి, రాజకీయ నాయకులు మీ ద్వారా ఆశిస్తా ఉన్నారు. ఏదైనా మన గ్రామం అభివృద్ధి చెందాలన్నా, మన ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన దేశం ముందుకు పోవాలన్నా, అభివృద్ధి సాధించాలంటే మహిళలను అన్ని రంగాలలో రాణించాలి, వాళ్ళకు ప్రాధాన్యత కల్పించాలి, వాళ్ళని ఏ కార్యక్రమంలో అయినా ముందుంచాలి అని చెప్పి ఇలా తొలి మహిళ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి ఆలోచన మేరకే ఈరోజు ఈ ప్రభుత్వాలు పనిచేస్తా ఉన్నాయి. తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత గ్రామాలు అభివృద్ధి చెందాలంటే, ఆ ఇల్లు ఆ కుటుంబం బాగుపడాలంటే మహిళ మహిళా చొరవతోని, మహిళల ఓపికతోని, మహిళలు అన్ని విధాల పొదుపు చేస్తారు. గ్రామ సమైక్య సంఘం ఉంటుంది, అంతేనా? ఈ సంఘాలన్నిటికీ ఒక సంఘం ఉంటుంది, పెద్ద మనిషి ఉంటుంది. అనేది మన సంఘాలతో పాటు మన సంఘాలలో ఉంటే నేను అనుకుంటా ఆరేడు వందల మంది ఉండొచ్చు మన సంఘాలలో. మిగతా వాళ్ళు కూడా ఉంటారక్క, మా సంఘంలో లేవు నీకు చీర ఇయ్యమని చెప్పి అనొద్దక్క. మీరేమని అనుకోండి, కానీ మహిళా అధ్యక్షురాలంతా మీరందరూ దయచేసి అక్కడ గ్రామ పెద్దలు ఉంటారు, గ్రామ ఇందిరమ్మ కమిటీ ఉంటుంది అక్క ఒకటి, మీరేం ఫీల్ కావద్దు. ఆ గ్రామ కమిటీ అధ్యక్షురాలు అందరు సంఘాలను కూర్చోబెట్టుకొని ఇందిరమ్మ కమిటీని కూర్చోబెట్టుకొని, నేను ఒక్కటే డౌట్ వచ్చింది, మా ఏపీఎంలు అంతా నన్ను ఎదురు నన్ను నా ఎంట పడ్డారు, ఏది మీటింగ్ పెట్టాలి, ఎమ్మెల్యేతో మీటింగ్ పెట్టాలి. నేనేమనుకున్నా అన్ని చీరలు తీసుకొని వచ్చినామో, నేను నేనే తప్పు చేస్తున్నామో నేను అనుకున్నా. ఏపీఎంలు మొన్న పొద్దుగాల నన్ను కూర్చోబెట్టారు శనివారం రోజు. కూర్చోబెడితే సరే, అప్పటికి నాతో కలెక్టర్ మాట్లాడిండు, డిప్యూటీ సీఎం మాట్లాడిండు, చీరల పంపకం అయిందంటే చీరలే రాలే, చీరల పంపకం ఏడిస్తామంటని చెప్పి చెప్పిన. అన్నాక ఏపీఎంలంతా ఒక లిస్టు తీసుకొచ్చిరాక, లిస్ట్ తీసుకొస్తే నాకు జనరల్ కామన్ సెన్స్ ఉంటుందిగా, నాకు ఎంతమంది ఈ నియోజకవర్గంలో ఓటర్స్ ఉన్నారు, ఎన్ని ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎంతమంది ఉంటారని నాకు కామన్ సెన్స్గా మైండ్ ఉంటుంది. వీళ్ళు తీసుకొచ్చిర్రు నలభై ఆరు వేలు చీరలని తీసుకొచ్చిర్రు. నలభై ఆరు వేలు ఎవరికి ఇస్తారు ఇవంటే అని చెప్పి నేను తడబడి అట్లా కాదు, గ్రామ కమిటీలో ఉన్న గ్రామ కమిటీ అధ్యక్షురాలు, అక్కడున్న సెక్రటరీ, ఇందిరమ్మ కమిటీ, లేదంటే ఈ యొక్క కాంగ్రెస్ పెద్దలు ఎవరన్నా ఒకరిద్దరు ఉంటే కూర్చొని ప్రతి మహిళకు, ప్రతి రేషన్ కార్డు ఉన్న మహిళకు మనం చీర పెట్టవలసిందే, లేకపోతే మనల్ని చెండాడతారు, చీల్చి చెండాడతారు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ అదే విషయంలో ఒక్క రోజు మన దాన్ని లేట్ అయింది, అక్కడ వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. దీంతో నేను లేవనెత్తిన ఈ ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది చర్చ. నిన్న మీటింగ్లో కూడా చర్చ జరిగినాకనే లేదు లేదు ఈ చీరలు గ్రామాలలో సరిపోవు, ఇంకా చాలా ఇయ్యాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. కాబట్టి మీరేమనుకోవద్దు, మా మండల పార్టీ ప్రెసిడెంట్లు కూడా మీతోని కలిసిమెలిసి ఉంటారు, మీతోని ఈ ఈ పంపిణీలో అందరం కూడా. నేను ఒకటే చెప్తా ఉన్నా, గ్రామ కమిటీ అధ్యక్షులు అంటే నూట యాభై ఏడు మంది ఉంటారు. ఇవాళ మన నియోజకవర్గంలో నూట యాభై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, నూట యాభై ఏడు గ్రామ కమిటీ అధ్యక్షులు ఉంటారు. కాబట్టి అధ్యక్షులకు నేను చేతులు జోడించి మనవి చేస్తా ఉన్నా, మీరు శ్రద్ధ చేసి మీరు శ్రద్ధ చేసి ఏదో వాడో మాట వీడో మాట, వాళ్ళు మన పార్టీ కాదు వీళ్ళు మన పార్టీ కాదు అన్నది వద్దు. ఏ పార్టీ లేదు, మహిళలంతా మా పార్టీ, మేము వాళ్ళ తమ్ముళ్ళమే, ఈ పార్టీ ఉన్నదే వాళ్ళకి సేవ చేయనీక. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఎవరితో పగలేదు మనకు, ప్రతి ఒక్కరు ఇవాళ అర్హత కలిగిన తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు చీరను అందించే బాధ్యత మా గ్రామ కమిటీ అధ్యక్షురాలు యొక్క బాధ్యత, మండల సమాఖ్య అధ్యక్షురాలు బాధ్యత, చిన్న చిన్న మా నాయకుల యొక్క బాధ్యత. కాబట్టి మీకు ఎక్కడైనా సరిపోకపోతే కరెక్ట్ లిస్ట్ చెయ్యండి, సరిపోలేవంటే
అమ్మా అందరు అధ్యక్షురాలు కూడా అమ్మా.
అమ్మ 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 ఇక్కడ ఉండండి అమ్మ, ఇక్కడ జరగండి, ఇక్కడ చూడండి అమ్మ. అలా ఇక్కడ తిరగండి, ఇక్కడ తిరగండి, తర్వాత చూసుకుంది కానీ అమ్మా మీరు కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే
మనమే వెనక జరాలి బావా అని టీవీలే కనిపిస్తున్నాయి. ఏ ఏ టీవీ ఏ L P T V.
Rajupalli Rajupalli village, Bharat Nagar Rajupalli village. ఓకేమ్మా.
అన్నా ఎన్నికనే
కాజీపల్లి జొన్న అఖిల, లింగారెడ్డిగూడ మంగమ్మ, అయ్యవారిపల్లి లక్ష్మమ్మ.
అమ్మా ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడు తల్లి, ఇక్కడ చూడు తల్లి.
మా చూడండి. చౌదరిగూడ ఫస్ట్ ఐదు మంది జయమ్మ.
గందరగోళం అవుతుంది, గందరగోళం అవుతుంది.
అమ్మా కొత్తూరు వాళ్ళందరూ ఇక్కడికి రాని.
నెక్స్ట్ కొందరు కొందరు ఐదు మంది రండి.
కొత్తూరు కొత్తూరు వాళ్ళు
ఇలా నేను పిలుస్తాను, మీరు అందరికీ వస్తుందమ్మా కొందరు.
కొందరు అమ్మా కొందరు వాళ్ళు రండి.
నెక్స్ట్ నందిగామ, నందిగామ రావాలి. మేఘగూడ మంజుల, సువర్ణ, మామిడిపల్లి అమృత, రజీ, మెదళ్ళగూడ
వా. ఏ జగన్
ఈమెకు చీరేయండి, ఈమెకు చీరేయండి. ఇంకో చీర ఇక్కడ ఇయ్యమ్మా ఈమెకి. పట్టుకో, అందరు కలిసి పట్టుకోండి, ఏం కాదు ఒక చీర.
కాదు.
లే, లే, ఈ- ఈ.
బాబు
అటు, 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 అటు.
క్రమంలో అన్ని వ్యాపారాలు చేసుకుంటూ ఏ విధంగా సరూర్నగర్ మండలానికి సంబంధించి కోళ్ళ యూనిట్లు రెండు వందల యూనిట్లకు సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా పంపిణీ చేయబడుతుంది. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టగలరు. మన మహిళలందరికీ ఆర్థికంగా అన్ని రంగాల్లో ఎదగాలని, వ్యాపారం వైపుగా ఎదగాలనే క్రమంలో ఈ కోళ్ళ వ్యాపారం కూడా ఒకటి.
బాబా అట్లా పోతే ఎట్లా? నెక్స్ట్ బాగుంది, సూపర్ ఉంది చీర.
అందరూ దయచేసి
ఏ అబ్బా, ఇవే వస్తున్నాయి.
ఏం చేస్తావా?
రోజు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా మన తొలి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఆమె జన్మదినం పురస్కరించుకొని మహిళలను గౌరవించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క ఇందిరాగాంధీ జన్మదినం పురస్కరించుకొని మహిళలకు, ప్రతి మహిళకు ఒక చీర సార పెట్టాలి, వాళ్ళని గౌరవించాలని చెప్పి ఒక ఆలోచనతోనే రాష్ట్ర వ్యాప్తంగా కోటి మహిళలకు కోటి చీరల పంపిణీ జరుగుతూ ఉంది. ఇలా షాద్నగర్ లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి మండలం నుంచి దాదాపు వంద మంది మహిళలను ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క చీరలను వారి నాణ్యతతో కూడుకున్న చీరలు అని చెప్పి ధృవీకరించిన తర్వాతనే ఈ యొక్క చీరల పంపిణీ చేయడం జరిగింది. దాదాపు మన నియోజకవర్గానికి మొదటి విడతగా యాభై వేల చీరలు రావడం జరిగింది. రెండో విడత కూడా ఇంకా నలభై వేల చీరలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ప్రతి మహిళకు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా ఈ యొక్క చారే పెట్టాలని ఒక ఆలోచనతోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ కార్యక్రమం తీసుకున్నా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళలను అన్ని విధాల ముందుకు తీసుకుపోవాలి, మహిళలను ఒక చిత్తశుద్ధితోని వాళ్ళు ఏ కార్యక్రమం తీసుకున్నా పొదుపు చేసుకుంటారు. కాబట్టి ఏ కార్యక్రమమైనా వాళ్ళ పేరు మీదనే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచన మేమేదైతే ఎన్నికలలో ఇచ్చిన మాట ఏదైతుందో ఇంకా ఈ పదిహేను నెలల్లో దాదాపు రెండు మూడు పథకాలు పూర్తి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మహిళలకు ఇచ్చే మాట నిలబెట్టుకునే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి. కాబట్టి ఇలా మహిళలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఈ యొక్క ఇందిరాగాంధీ యొక్క ఆ జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి అందులోనే ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.